సాయంత్రానికి అంటే సోమవారం సాయంత్రానికి ఎవరికైతే ఇంకా జీతాలు పెన్షన్లు జమ కాలేదో అందులో చాలా మట్టుకి ముప్పై నుంచి నలభై శాతం ఉద్యోగ పెన్షనర్లకు ఈరోజు జీతాలు పెన్షన్లు జమ అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మూడో తారీఖు వచ్చినప్పటికీ కూడా ఇంకా చాలామందికి చాలామందికి జీతాలు పెన్షన్లు అయితే జమ అవ్వలేదు. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లందరికీ కూడా మనకి ఈ రోజు సాయంత్రం కల్లా ముప్పై నుంచి నలభై శాతం మందికి జీతాలు పెన్షన్లు అయితే జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియచేయడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఎందుకంటే శనివారం ఆదివారం రావడంతో ఫస్ట్ ఒకటో తారీఖున శనివారం, రెండో తారీఖున ఆదివారం రావడంతో ఈరోజు మూడో తారీఖున ఈ రోజు మాత్రం మ్యాక్సిమం నలభై నుంచి యాభై శాతం వరకు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పేసి చెప్తున్నారు. జీతాలు పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్న ఉద్యోగులకు సంబంధించి తాజా సమాచారం అనమాట. సో ఇది అప్డేటు. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.